టాలీవుడ్ ఇండస్ట్రీలో chiranjeevi గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి మెగాస్టార్ రేంజ్కు చేరుకున్నారు. ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమకే పెద్ద దిక్కుగా మారారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా సుపరిచితులే. భర్త అడుగుజాడల్లో నడుస్తూ chiranjeevi ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషించిన సురేఖ నేడు పుట్టినరోజు జరుపుకుంటుంది. ఈ సమయంలోనే ఆమె కొత్త ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టినట్లు ప్రకటన వెలువడింది. నిజానికి ఆమె కొత్త బిజినెస్లోకి దిగుతున్నారు అనే ప్రచారం కొద్ది రోజుల నుంచి జరుగుతుంది. ఇప్పటి వరకు హౌస్ వైఫ్గా ఉన్న ఆమె కుటుంబం అంతా యాక్టర్లే కాబట్టి నిర్మాతగా వ్యవహరిస్తారన్న టాక్ నడిచింది. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆమె ఫుడ్ బిజినెస్ ప్రారంభించినట్లు ఆమె కోడలు ఉపాసన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఎక్కడ ఉన్నామనే విషయం పక్కన పెడితే సౌత్ ఇండియన్ ఫుడ్ మిస్ అవ్వకుండా చేసేలా ఈ అత్తమ్మాస్ కిచెన్ వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. అంతేకాదు, ప్రస్తుతానికి 4 ప్రొడక్ట్స్ అమ్మకానికి కూడా పెట్టారు. అందుకు గాను ఓ వెబ్సైట్ కూడా అందుబాటులో తీసుకొచ్చారు. ప్రస్తుతానికి ఉప్మా మిక్స్, పులిహోర పేస్ట్, పొంగల్ మిక్స్, రసం పౌడర్ 4 ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. ఈ 4 కలిపి కొనాలనుకునే వారికి 1099 రూపాయలు ఛార్జ్ విధిస్తున్నారు. తన అత్తమ్మ పుట్టినరోజు నాడే ఈ కొత్త వెంచర్ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించడం చాలా గర్వంగా ఉందని ఉపాసన వెల్లడించారు. ముఖ్యంగా సొంత ఇంట్లో లేని వారు అంటే బ్యాచిలర్స్ లేదా సొంత ప్రాంతానికి దూరంగా ఉంటున్న వారు వీలైనంత త్వరగా సౌత్ ఇండియన్ డిషెస్ ఇన్స్టాంట్గా చేసుకునేందుకు ఈ వెంచర్ స్టార్ట్ చేస్తున్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇండియాలో మాత్రమే ఈ బిజినెస్ మొదలుపెట్టిన త్వరలోనే విదేశాల్లో ఉన్న తెలుగువారు సౌత్ ఇండియన్ పీపుల్కి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.